నెల్లూరు జిల్లా విడవలూరు మండలం గాదెలదిన్నె గ్రామానికి చెందిన తెలుగు యువత మండల అధ్యక్షుడు కోడిమెర్ల సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో దాదాపు 100 మంది టీడీపీ నాయకులు, కార్యకర్తలు ర్యాలీగా వేమిరెడ్డి నివాసానికి చేరుకున్నారు. కోవూరు నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిని పార్టీ జాతీయ అధికార ప్రతినిధి పోలంరెడ్డి దినేష్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిసి తమ మద్దతు ప్రకటించారు. టీడీపీ సీనియర్ నాయకులు కొడిమర్ల వెంకటకృష్ణ, గంగపట్నం వెంకటేశ్వర్లు, మరుపాక దిలీప్, హర్ష, శివ, శ్రీహరి తదితరులు ప్రశాంతిరెడ్డికి పుష్పగుచ్చాలు, పూలమాలలతో సత్కరించి తమ అభిమానం చాటుకున్నారు. ప్రశాంతమ్మ కోవూరు నియోజకవర్గానికి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయడం నియోజకవర్గ ప్రజలు చేసుకున్న అదృష్టమన్నారు. ప్రశాంతమ్మ గెలుపునకు శక్తివంచన లేకుండా కృషి చేస్తామని వారు
పథకం.